Hello hello hi hello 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 madam. ఎవరింటి కాడ ఎవడు తింటాడు ఏ ఉంటే సినిమాలో
నాదే నాదే.
నీదేనా? నాది నాది అనుకున్నది నీది కాదురా రాజన్నది. ఇది కరెంట్ డొక్కు పోనది ఇదేంది అమ్మ ఏందో ఇంట్లో రాయన్నది ఒకనాటికి రతనమవును. Hi friends, good evening. Srikala గారు ఈరోజు కోదాట్లో మొత్తం ఏమైతే మెయింటెనెన్స్ మరి ఏందో శాతపడి చేస్తుంది. ఏందబ్బా ఇది? తినేయా పారబోసేయా?
తినే
ఏంది బొబ్బర్లా శనగలా ఏది కదా అయ్యి?
అన్నీ బొబ్బర్లు, శనగలు, పెసర్లు, కందులు, మంచి శనగలు, పల్లీలు.
ఎందుకు అవి తినేయంగా పిచ్చుడా కాడక?
గుగ్గిళ్ళు ఉండే స్నాక్స్కి
అన్ని రకాలు ఎట్లా కలిపినావు?
కలపాలనుకుని కలిపిన.
ఈ సప్పుడేంది? ఎవడు పెట్టిండు దీన్ని?
అది వాటర్ ఫిల్టర్ అవుతుంది.
అవునా, మనం ఆన్ చేయలేగా మరి.
అని చెప్పిన అదే ఆన్ అవుతుంది.
ఇది ఇక్కడ పోతున్నాయి కదా నీరు, అవి వేస్ట్ వాటరా?
Waste water.
Mineral water అలాగా. ఓకే, ఇప్పుడు వీటిని ఏం చేస్తాను?
తాలింపు పెడతాను.
ఓహో, తాళి ఇది సరిపోతే 20 మంది ఉన్నాం.
20 మంది ఎందుకున్నా
వాళ్ళు ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు ఉన్నాం, సరిపోతాయి. ఓ మా బామ్మర్ది గారు వంటగది చూడండి ఫ్రెండ్స్, వంటగది చూడండి ఫ్రెండ్స్. ఒక ఊరికి భోజనాలు ఉండొచ్చు మొత్తం. ఇదేంది సూట్ కేసులు?
సూట్ కేసులో లంచ్ బాక్సులు వాళ్ళకి.
అవునా? నువ్వు కొడుకా ఏంది అన్నీ? ఒకటి ఒకటేలే, రెండు మూడేలే. పెద్ద రమ్ము.
బియ్యం రమ్మది
ఓకే, నెక్స్ట్ ఏం చేసి తాలింపు వేసినావు? ఆ తాలింపు మన ఇంట్లో పెడతావు బొబ్బరి గుగ్గిలు పెసర గుగ్గిలు అయ్యానా?
కాదా అన్నీ మిక్సింగ్.
ఎందుకు కోదాట్లో అట్లా మిక్స్ చేస్తారా?
మా వదిన అన్ని కలిపింది వండిన.
అవునా, ఎందుకు అట్లా?
అన్ని కలిపి టేస్ట్ బాగుంటాయి.
కారం కారం ఉప్పు ఎక్కువ శివుడు.
పిల్లగాలు తినంత
ఈ సౌండ్ అయితే లొల్లిరా.
కరేపాకు కరువు అయింది. కరేపాకు కరువు అయింది.
కరివేపాకు మన పల్లెటూరులో అయితే నీ అక్క చెట్లు చెట్లే, కొమ్మలు కొమ్మలే ఇరుచుకొని రావటమే. ఎయ్ ఎయ్ పోయిగా అమ్మ ఆకలి అవుతుంది, నోరు ఊరిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఏ కాలం అయింది? పోయి ఎయ్ నీ అక్క ఎయ్ ఎయ్ నేనున్నాయి. ఇటు ఇటు టీ పెట్టింది ఫ్రెండ్స్, ఇటు టీ, ఇటు బొబ్బరి గుగ్గి బొబ్బ వీటిని ఇది ఏమంటారు?
All mixed.
All మిక్స్డా? ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు. ఓ అయ్యా, తాలింపులో ఉల్లిగడ్డ కాదు కదా, పైన పైన గుగ్గిల పైన ఉల్లిగడ్డలు వేసి రెండు పచ్చిమిరపకాయలు వేసి నిమ్మకాయ వేసి పెట్టు. ఫ్రెండ్స్ సద్దు లేదు, ఆచారం లేదు మా ఇద్దరికి కదా, తిరుగుతున్నాం దేశాన్ని పడి. ఇంకా వర్షాకాలం రాలే ఫ్రెండ్స్, అందుకనే పంటలు రెడీ కాలేదు. వ్యవసాయం వీడియోలు పెట్టమంటున్నారు. వ్యవసాయం వీడియోలు పెడదామంటేనేమో వర్షాలు ఇంకా మాకేం రాలేదు, ఫుల్ ఎండలు కొడుతున్నాయి. సరే మొన్నటి లెక్క నరసింహ గిరిసింహ చేద్దామంటేనేమో అన్ని కాపీ రేట్లు పడుతున్నాయి. ఒక పైస రాదు, ఒక రూపాయి రాదు, టైం వేస్ట్, రోజులు వేస్ట్. ఇక వ్లాగ్ చేయాలి, రోజు ఒక వ్లాగ్ చేయాలి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోలు రావట్లేదు, వీడియోలు రావట్లేదు, మీకోసం చూస్తాను, వెయిట్ చేస్తున్నాం అంటున్నారు. అందరి కోసం ఇక నుంచి వీడియో చేస్తాను, ఏదో ఒక్కటేనే చేస్తాను. తిండి వీడియోలేనా, ఊకే తిండి వీడియోలేనా, ఊకే తిండి వీడియోలేనా, ఊకే తిండి వీడియోలేనా అంటున్నారు ఫ్రెండ్స్. మేము ఎక్కువ తిండి వీడియోలే పెడతాం ఫ్రెండ్స్, మాకు అలవాటు వ్యవసాయం, తిండి వీడియో. మేమేం చేస్తే అది. కొత్తగా ఏమైనా మ్యూజిక్లు పెడదామంటే కాపీ రేట్లు పడుతున్నాయి. కాపీ రేట్లు గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో కాపీ రైట్ సినిమా మ్యూజిక్ వాడారు అంటే అది షార్ట్కైనా పెద్ద వీడియోకైనా డబ్బులు రావు అని అర్థం. కాకపోతే సరదా కోసం చేసుకోవడమే, టైం వేస్ట్ చేసుకోవడమే. పోయివే, ఏ కాలం అయింది?
ఏయ్ అరవకు, అవి కొంచెం వాసన పచ్చి వాసన పోవద్దా?
ఏది ఏ పచ్చి వాసన వస్తుంది ఈ మధ్య, పచ్చి వాసనతో బాగుంటాయి.
ఉల్లిగడ్డలు
పోయి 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 ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఇప్పుడే నిమ్మకాయ నీళ్ళు తాగినావు.
అదే పోయి నిమ్మకాయ నీళ్ళు తాగినా ఆకలి బాగా మూకు మాయామా. ఒక పూరి తిన్నావుగా, ఒక ఇడ్లీ తిన్నావుగా, అది తిప్పు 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 తిప్పు. ఇసేసిద్దాం, ఎగరేసిద్దాం. అయ్యి దీంట్లో సీరియస్ మాయామా ఎగరేటంలో. అయ్యి ట్యాన్ ట్యాన్ టక్క పక్క జగ జగ జ. ఎయ్ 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 అక్క, ఎయ్ అని అక్క, ఎయ్
అరకు పక్కన నవ్వుతారు.
ఏ ఊడు ఆమె కూడా. ఎయ్ ఎయ్ నీ అక్క, ఎయ్ సీముడి గారాలు ముక్కులో ఉంచి ఎయ్. అబ్బా అదే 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 అట్టా. ఓకే ఇప్పుడు పెట్టు, కూసేపు ఆగాలనా ఫ్రెండ్స్? ఒకటి ఒకటి లే ఐదు పా.
అరే గోపి, గాలి వస్తుంది, తోటలోకి పోదు రాండి.
రే రాందే రే, గాలి మొత్తం వాన వస్తుంది. వానకి వేడికి వేడి వేడికి అబ్బా
ఆస్ని ఆస్ని బట్టలు మడతెద్దురా.
ఆశ్రీ వీళ్ళు ఏ పరగాలి అసలు. జరు నువ్వు జరు నువ్వు జరు నువ్వు జరు నువ్వు జరు వీడు ఇస్తున్నారు. ఏసీలో మేము కొని ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం అనుకుర్రు ఏసీ గదిలో రమ్మన్న చల్లగా ఉండి. రోహాన్ పా, అమ్మ అయితే ఉగ్గి పెడుతుందా?
ఆస్ని బట్టలు మడతెద్దురామో, కరెంటు పోతుంది.
ఇక వారం అయితే మా ఆమె బొట్టి లోపల.
ఊకోవాలడా
ఏందమ్మా
తినగాదు.
ఓడు ముందు ఓడు వీళ్ళిద్దరు ఓడు పోతా సంగతి చెప్తా. నువ్వు ఎట ఊకుర్రో చూడండి, ఎట ఊకుర్రో. ఓ టీవీ పెట్టిండ్రు వీడు. నాకు అది పెట్టిరా వకీల్ సాబు.
నిమ్మకాయ పిండినా?
పిండు నిమ్మకాయ పిండు, నీ అమ్మ కాయ పిండు. ఏ కాలమైందో ఏ కాలమైందో. పొద్దునప్పుడు చీకట్ల మొదలుపెట్టింది ఫ్రెండ్స్. ఇది సంపుతుంది. వీడి కోసం నేను చెప్తున్నా తిరగలాగా.
ఇంకా కలుపుకుంది దరా.
కలుపుకొని తిను. ఏ తిని చూడు, బాగా లేకపోతే నాకు.
ఎప్పుడు తిన్ను.
వెరీ గుడ్, మంచిగా ఎడుతున్నావు. ఇంకా బాగా బాగేడు బలం, బాగేడు బలం.
ఇక
ఏయ్, నాకు పెట్టింది ఇది నా బొచ్చ.
నాన్న, మీకు నిమ్మకాయ పిండినా?
నీ అమ్మ కాయ పిండు. అది పరిస్థితి. వాన వస్తుంది ఫ్రెండ్స్, వాన వస్తుంది, వర వస్తుంది. బాయ్.